పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. ప్రియమైన ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఈరోజు మధ్య భారతంలో మానవత్వం, ప్రజాస్వామ్యాన్ని ఎన్కౌంటర్ చేస్తున్న పరిస్థితి ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి మేము స్పష్టపరుస్తూ ఉన్నాం. మావోయిస్టులని 2026 మార్చి 31 వరకు అంతం చేస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రకటించినటువంటి మోడీ, దీనికి అర్థం చిట్ట చివరగా ఉన్నటువంటి మావోయిస్టు ఒక్కలనైనా మేము బ్రతకనీయమని చెప్పేసి ఇవాళ చట్టబద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తూ ఉన్నాం. దీని అంతర్యం మావోయిస్టుల దట్టమైన గుట్టలలో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాల కోసం, ఖనిజ సంపదను దోచిపెట్టడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి కృషిలో భాగంగానే ఇవాళ ఆదివాసులను అంతం చేస్తున్నది, మావోయిస్టులని చంపేస్తా ఉన్నారు, వందలాది మంది యువకులని జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మావోయిస్టులు గత 6 నెలల కాలం నుండి కూడా వాళ్ళు మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆ శాంతి చర్చలకు సిద్ధం అన్న తర్వాత కూడా వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ ప్రజాస్వామిక ప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి బీజేపీ ఎందుకు శాంతి చర్చలు చేపట్టడం లేదని చెప్పేసి మేము పీడిఎస్యుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తే, ఆధిపత్యాన్ని వ్యతిరేకించినటువంటి ఆదివాసులని అంతమొందించడం అంటే ఇది ఆటవికమైనటువంటి నీతి. ఇవాళ ప్రజాస్వామ్యయుతంగా రాజకీయపరమైనటువంటి సమస్యలను చర్చించి నిర్ణయాలు తీసుకోవడం అనేది ప్రజాస్వామ్యం అవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అనేక మంది ఆదివాసులను చంపకోకుండా వారితో మాట్లాడండి, వారితో చర్చించండి, వారి మనోభావాలని అర్థం చేసుకోండి అని చెప్పేసి పాలక ప్రభుత్వాలకు మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో అవసరం ఉంది. ఇవన్నీ ఉగ్రవాదాన్ని కూడా నిలిపివేసేటటువంటి పరిస్థితి లేనటువంటి సందర్భంలో మావోయిస్టులని అంతమొందిస్తామని చెప్పడం సిగ్గుచేటు అని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం.
ఆపరేషన్
నరహంతక నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరహంతక నరేంద్ర మోడీ. మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని ఒకవైపు డిమాండ్ పెరుగుతున్నటువంటి తరుణంలో వాళ్ళకు మద్దతుగా మాట్లాడుతున్నటువంటి విద్యార్థులు, యువకులు, ప్రొఫెసర్ల పైన అర్బన్ నక్సలైట్స్ అనే ఒక ముద్ర వేస్తూ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కుల సంఘాలపైన, లేదా విద్యార్థులపైన, ప్రొఫెసర్లపైన, మేధావి వర్గాలపైన ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ, కేసీఆర్ గారు లేదా ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక పార్టీలన్నీ స్పందించి ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని మాట్లాడుతున్నటువంటి అనేక శక్తులపైన ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాయకత్వం అంతా అర్బన్ నక్సలైట్లుగా ముద్ర వేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతున్నది. ప్రశ్నించేటటువంటి ప్రతి ఒక్క మనిషిని నీవు అర్బన్ నక్సలైట్ అని చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ పౌరులపైన నువ్వు మాట్లాడుతున్నటువంటి కనీసమైనటువంటి నినాదించేటటువంటి గొంతులపైన నిన్ను ప్రశ్నించడం అంటే నీ రాజ్యాన్ని ప్రశ్నించడం, నిన్ను ప్రశ్నించడం అంటే నీ మతాన్ని ప్రశ్నించడం. దాన్ని కప్పుపుచ్చుకునేటువంటి భాగంలోనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రశ్నించే ప్రతి గొంతుకను అర్బన్ నక్సలైట్గా నువ్వు చిత్రం వేస్తా ఉన్నావు. నీవు నినాదించేటటువంటి నినాదం ఏదైతే హిందూ దేశంగా మార్చాలనుకుంటున్నావో దానికి అడ్డుపడుతున్నటువంటి లౌకిక శక్తులే అని బలంగా కోరుకొని ఈరోజు మావోయిస్టులు లేదా లౌకిక లేదా ఈ దేశం ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తులపైన దాడి చేస్తూ ఉన్నావు. దాంట్లో భాగంగానే స్టాన్ స్వామి కావచ్చు, వరవరావు కావచ్చు, లేదా కాసిం కావచ్చు, లేదా వేముల రోహిత్ కావచ్చు, ఇట్లా అనేక మంది నీ 10 ఏళ్ల కాలంలో అమరులై జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, యువకులు, యువత మొత్తం లేదా ప్రజాస్వామిక పాలన కావాలంటున్నటువంటి అందరూ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని మాట్లాడుతున్నారు. పీడీఎస్యు కూడా మేము ఒకటే చెప్తున్నాం నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలి. ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆపరేషన్ కగార్ని నిలిపివేయడం కోసం కృషి చేయాలని కోరుతా ఉన్నాం.